Tune Pocket dot com.
As we are, uh, this is type A facility, ma'am. So uh, with uh, with what you call uh, uh, sterilization and other issues, they advise to get it done at the P H C level only, ma'am. Only oral.
కొత్తకోట గ్రామం సర్పంచ్ నేను. మేము వచ్చేసి నాకు చంద్రన్న యాదవ్. అయినా ఇక్కడ చేసిన వర్కరు మేడం కానీ, ఉమా మేడం కానీ, మా మేడం కానీ, ఆశా వర్కర్లు కానీ ఎప్పటికెప్పుడు సేవలు ఏ విధంగా అయినా ఏ పేషెంట్ వచ్చినా ఇబ్బంది లేకుండా చేస్తున్నారని, ఇదే విధంగా బాగా కోరాలా, ఇక్కడ ఊరికి మంచి పేరు తేవాలని, మీకు ఏదైనా కూడా చిన్న చిన్న సమస్యల్లో ఏదైనా మా సేవలు ఎప్పటికైనా మా సహకారాలు ఉంటాయి. గ్రామ సర్పంచ్ అయిన దానికి మిమ్మల్ని మా బిడ్డలుగా చూసుకొని మేము సహకరిస్తాము. మీరు ఏం భయపడకుండా ఇక్కడ సేవలు చేయాలా. ఏ ఏ పేషెంట్ వచ్చినా మా దగ్గర ఇది లేదు అనుకోకుండా సేవలు చేయాలా. అధికారులు కూడా కొంచెం మా గ్రామాన్ని గురించి వీళ్ళు చేసే సేవల కోసం ఒక హాస్పిటల్ కాంపౌండ్ ఒకటి పూర్తిగా ఇబ్బందిగా ఉందని కోరుతున్నాను. అధికారులకు దయచేసి ఈ కాంపౌండ్ ఒకటి మాకు సాయం చేస్తే ఇంకా బాగుంటుందని కోరుతున్నాను. ఇదొకటి దయచేసి ఇక్కడ ఉన్న ప్రభుత్వం ఏమైనా సరే ఇది ప్రభుత్వం ఒక ఆరు నెలల సంవత్సరం లోపల కాంపౌండ్ అయినా కట్టిస్తే, కాంపౌండ్ శాంక్షన్ చేపిస్తే బాగుంటుందని కోరుతున్నా. అప్పుడు కట్టలేకపోయినారు కాంపౌండ్. ఇప్పుడన్నా కొంచెం దయచేసి ఈ కాంపౌండ్ గురించి కొంచెం ఆలోచన చేయమని అధికారులు కోరుతున్నాను. అయినా ఈ హాస్పిటల్ అన్ని సౌకర్యాలు బాగున్నాయి. ఇక్కడ ఆడపిల్లలు చేస్తున్నారు, బాగా భయపడకుండా ఏ పేషెంట్ వచ్చినా వెనక్కి పంపించకుండా ఏ టైం అయినా పలుకుతున్నారు, బాగా చేస్తున్నారు అని కోరుతున్నా. అదేవిధంగా మన ఊరికి మంచి పేరు రావాలమ్మా, మీరు ఏ ఇబ్బంది పడొద్దండి, బాగా చేయాల సేవలని చెప్పి కోరుతున్నాను. ఈ కాంపౌండ్ ఒకటి అధికారులు మాకు సాయం చేస్తే మా గ్రామానికి బాగా మంచి పేరు ఉంటుందని చెప్పి నేను కోరుతున్నాను.